ఇది కోనసీమ, ఇక్కడ రైతే రాజు. కానీ ఇప్పుడు అదే రైతు భయం గుప్పిట్లో బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నాడు. ఓఎన్జీసీ బ్లోఅవుట్ వల్ల గాలి, నీరు, భూమి ప్రభావితం అవుతున్నాయి. గోదావరి తీరం పచ్చని కొబ్బరి చెట్లు, పంట పొలాలతో చాలా అందమైన ప్రదేశం. కానీ ఈరోజు కోనసీమలో ఒక భయం నెలకొని ఉంది. బ్లోఅవుట్ల వల్ల కోనసీమలో నిజంగా ఏం జరుగుతుంది? ఇది బ్లోఅవుట్ వలన ఇచ్చే వార్త మాత్రమే కాదు, కోనసీమలోని ప్రతి కుటుంబ ఆవేదన, మా జీవన పోరాటం. ఇరుసుమండ గ్రామంలో ప్రస్తుతం ప్రజల, రైతుల ఆవేదన తెలుసుకుందాం రండి.
ఇది Konaseema Life, ఇది Konaseema Life. మా జీవనం మధురం మధురం, మా ప్రకృతి అందాలు మధురం. ఇది కోనసీమ, ఇది Konaseema Life.
ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా Malkipuram మండలం ఇరుసుమండ గ్రామంలో ఉన్నాం. లక్కవరం, ఇరుసుమండ గ్రామాల మధ్య ఉన్న పొలాల్లోనే ఓఎన్జీసీ బ్లోఅవుట్ జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక్కడ ప్రస్తుతం బ్లోఅవుట్ తగ్గుముఖం పట్టినా ఈ న్యాచురల్ గ్యాస్ నుండి మండుతున్న మంటను అదుపు చేయడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక్కడ కాలువల ద్వారా నీటిని ప్రక్కనే ఉన్న చేలలోనికి నింపి ఇంజిన్ల ద్వారా వాటర్ అంబ్రెల్లా ఏర్పాటు చేసి మంటల మీదకి నీటిని నిరంతరం వెదజల్లుతున్నారు.
ఇక్కడ జరుగుతున్న ఈ వాటర్ అంబ్రెల్లా దృశ్యాలు మీరు డ్రోన్ ద్వారా ఒకసారి చూడండి. కోనసీమలో కొబ్బరి చెట్లు అంటే కొడుకుతో సమానంగా పెంచుకుంటారు. కొడుకు లేకపోయినా ఒక కొబ్బరి చెట్టు ఉంటే చాలు అనే నానుడి ఇక్కడ బాగా ప్రసిద్ధి. అటువంటి కొబ్బరి చెట్లు బ్లోఅవుట్ వలన మాడి మసైపోయి మూడువారి కనిపిస్తున్నాయి. కొన్ని చెట్లు అత్యంత వేడి వలన పచ్చగా కనిపించిన వాటి మువ్వులు ఎండిపోయే ప్రమాదం ఉంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా Malkipuram మండలం ఇరుసుమండ గ్రామంలో జరిగిన బ్లోఅవుట్ విషయంలో చాలా భయభ్రాంతులకు గురయ్యాం. ఎంచేతనంటే గత పూర్వకాలం నుంచి కూడా ఈ గెయిల్ కానీ ఈ ఓఎన్జిసి కానీ గత పంతొమ్మిది వందల తొంభై ఐదు పాసలపూడి బ్లోఅవుట్ కానివ్వండి, అలాగే రెండు వేల పన్నెండు నగరం కానివ్వండి, అలాగే ఈవేళ ఈ ఇరుసుమండ కానివ్వండి, ఈ కోస్టల్ ఏరియా అంతా కూడా ఈ ప్రజలు ప్రతి క్షణము కూడా భయభ్రాంతులతో జీవిస్తూ ఉన్నాం. ఏం చేతనంటే మేము ఈ కోనసీమ అనేది ప్రత్యేకమైన కొబ్బరి పంటతో ఉన్న ప్రకృతి అందాలకి అలాగే ఆర్థికపరమైనటువంటి ఒక కోనసీమ విలేజ్లో రా జిల్లాలో ఈ బ్లోఅవుట్ల కారణంగా భూమి కుంగిపోవడం కానీ, ఇంచుమించుగా నాకు తెలిసి ఉండి వ్యవసాయం అయితే గత పాతిక ముప్పై సంవత్సరాలుగా ఈ కోస్టల్ ఏరియాలో వ్యవసాయం చేయలేని పరిస్థితికి వచ్చాం మేము. అలాగే కొబ్బరి కూడా ఉందంటే కొబ్బరి కూడా వివిధ రకాల ఎన్నో వ్యాధులతో కొబ్బరి కూడా సరైన పంట లేకుండా ఉంది. రైతులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాం. ప్రభుత్వాలు దీన్ని ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. రాబోయే రోజుల్లో కూడా నాకు తెలిసి ఉండి ఈ గత మీడియా మిత్రులు కానీ అలాగే పేపర్లో కానీ మనం చూస్తూ ఉన్నాం, మేము ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఇంచుమించుగా రెండు మూడు అడుగులు ఈ భూమి కుంగినట్టే కనిపిస్తూ ఉంది. ఎంచేతనంటే మాకు డ్రైన్లో ఉన్న నీరు సముద్రంలోకి ఏ విధంగానూ పారట్లేదు. ఆ పారకపోవడం వల్ల, డ్రైన్లో ఉన్న నీరు సముద్రంలోకి వెళ్ళకపోవడం వల్ల మేము ఆర్థికంగా వ్యవసాయం చేయలేక, అటు జీవనోపాధి లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తక్షణమే చర్య తీసుకోవాలని, ఈ ఉన్న ఈ కోనసీమ కానీ ఈ కోస్టల్ ఏరియాలో ఉన్న ప్రజలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి మరీ ముఖ్యంగా కోరుతా ఉన్నాం.
కోనసీమలోని ఇరుసుమండలో జరిగిన బ్లోఅవుట్ ప్రాంతానికి చుట్టూ వరి పొలాలున్నాయి. ఈ వరి ఊడ్చిన పొలాలు ఊడ్చడానికి సిద్ధంగా ఉంచిన వరినారు మొత్తం అగ్నికి ఆహుతైపోయాయి. ఈ చుట్టూ ఉన్న వరి పొలాలు ప్రస్తుతం నీటిలో నిండి ఉన్నాయి. ఈ వరి పొలాలు ఊడ్చిన కౌలు రైతు ఆవేదన ఇది.
నమస్కారం అండి, నేను కాంట్రాక్ట్లో భవన్ మహేష్ని. మేము ఇక్కడ ఇది ఇరుసుమండ. ఇక్కడైతే ఓఎన్జీసీ ఫైర్ అయిపోయింది, ఓఎన్జీసీ బ్లాస్ట్ అయిపోయింది. మేము పక్కన చేను తీసుకుని కౌలుకైతే ఉడుపు ఉడుతున్నాము. అలాగే ఇక్కడ కౌలు ఉడుపు ఉడుతుంటే మేము ఊడ్చిందంతా కూడా నష్టం నష్టం అయిపోయింది, పాడైపోయింది. పాడైపోవటం వల్ల మొత్తం అంతా కూడా మొత్తం మసి అయిపోయింది. మేము అయితే దగ్గర దగ్గరగా తొమ్మిది ఎకరాల వరకు ఊడుతున్నాము. ఇప్పటికీ మేము దమ్ములు దమ్ములు కాడి నుంచి అన్నీ కూడా చేసినందుకు దగ్గర దగ్గరగా మూడు లక్షల వరకు అయ్యింది పెట్టుబడి. పెట్టుబడి అయితే మేము నష్టపరిహారం కింద రాసుకుందామనేసి ఇక్కడికి పంచాయతీ కాడికి వస్తే కౌలు కార్డు ఇవ్వ ఇవ్వట్లేదు. ఇమ్మంటేనేమో నీకెందుకు దేనికి ఏంటి అని ప్రతి దానికి కూడా ఆరా అడుగుతున్నారు. రైతులను కూడా ఇంతలా హింసిస్తున్నారంటే మరి ఎంతవరకు ఇదో మీరే ఆలోచించండి. మేమైతే ఎంతో కష్టం, మేము వ్యవసాయం చేస్తున్నాం, పక్కన వ్యవసాయం చేస్తున్నాం. ఇక్కడికి వచ్చి కౌలు కార్డు అడుగుతుంటే కౌలు కార్డు లేదు, వెళ్ళిపోండి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, దేనికి మీరు దేనికి ప్రతి దేనికి ప్రతి దానికి సమాధానం చెప్పి తీసుకోండి అనేసి అంటున్నారు. ఇప్పుడు అడిగితేనేమో వెబ్సైట్ లేదు, వెబ్సైట్ లేదు అనేసి అంటున్నారు.
ఓకే ఓకే
మొన్న అడిగితేనేమో ఉన్నది కౌలు కార్డు ఉన్నది తీసుకోండి అనేసి రమ్మన్నారు. ఇవాళ ఇప్పుడు వస్తేనేమో కౌలు కార్డు లేదు, వెళ్ళిపోండి మీరు అనేసి అంటున్నారు.
ఓకే. ఇప్పుడు అక్కడ మునిగిపోయినాయి కదా చుట్టూ, అప్పుడు అవేనా పొలాలు మీ ఊడ్చేసారా?
అవేనండి, మీరు చూసారు కదా, ఈ ఊడ్చేశారు ఊడ్చేశారు పక్కన ఊడుతామనేసి కూడా ఆ రోజున బ్లాస్ట్ అయిన రోజున మేము అక్కడ ఉన్నాం.
అందరూ ఊడ్చేసారా?
ఊడుతున్నారు, ఊడుతుంటే కూడా కొన్ని లా అవి కూడా లాగేసి పక్కనెట్టారు. అవి కూడా మొత్తం అన్ని మునిగిపోయి తేలిపోయి పక్కన ఉన్న ఆకుమడి కూడా మునిగిపోయింది.
మరి అంటే ఓఎన్జీసీ సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ఏమైనా అడిగారు అక్కడ?
మా ఏమి ఎవరో కూడా రాలేదండి, ఒక రాజకీయ నాయకులు కూడా రాలేదు, ఓఎన్జీసీ వాళ్ళు కూడా రాలేదు మా దగ్గరకు వచ్చి.
వచ్చారు కదండి, పొలిటికల్ వాళ్ళు వచ్చారు, మనం చెప్పడం అంతే.
మా మా దగ్గరికి రైతులు రైతుల దగ్గరికి రాలేదు. ముఖ్యంగా వచ్చారు, మొత్తం గ్రూప్ అంతటికి వచ్చారు, కానీ రైతుల దగ్గరికి రాలేదు. రైతులందరి దగ్గరికి కూడా రావాలి, రైతులందరినీ కూడా అడగాలి, మొత్తం నష్టపరిహారం ఎంత పోయింది ఏంటి అనేసి కూడా ప్రతిదీ తెలుసుకుని రావాలి. ముఖ్యంగా అయితే నాకైతే కౌలు కార్డు ఇవ్వలేదండి ఇప్పటికి వచ్చి కూడా.
కోనసీమలోని పంట పొలాల్లో ఎప్పుడో వేసిన ఓఎన్జీసీ పైప్ లైన్లు తుప్పు పట్టి శిథిల వ్యవస్థలో ఉన్నాయి. దమ్ము చేసేటప్పుడు ట్రాక్టర్లకి ఈ పైపులు తగిలి డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. ఈ కోనసీమ ప్రాంతంలో ప్రతి గ్రామంలో తుప్పు పట్టిన పైపు లైన్లు లేదా వాడి వదిలేసిన రిగ్గులు లేదా బావులు ఇలా ఓపెన్గానే దర్శనమిస్తాయి.
ఐదింటికి.
ఈరోజు ఇక్కడ ఏదైతే గ్యాస్ నలభై సంవత్సరాల క్రితం వారు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఈ కోనసీమలో వేసిన పైప్ లైన్ పూర్వం నుంచి తీస్తున్న ఓఎన్జీసీ ఈ గ్యాస్ పైప్ లైన్ ద్వారా ఏదైతే మనకి గుజరాత్ వెళ్తుందో ఇప్పటి వరకు కూడా పునర్నిర్మాణం రెండవసారి ఆ ప్రక్షాళన చేసి, ఎందుకంటే ఇది సముద్ర తీర ప్రాంతం, ఈ ప్రాంతంలో ఉన్న పైప్ లైన్లన్నీ కూడా తుప్పు పట్టిపోయినాయి. ఎక్కడ చూసినా పైప్ లైన్లన్నీ కూడా బయట కనిపిస్తున్నాయి. అవి కూడా మా దగ్గర ఫోటోల రూపంలో ఉన్నాయి. అయితే వాటిని ప్ర త్వరగా ఈ సంఘటనని బేస్ చేసుకుని ఓఎన్జీసీ వారు ఈ యొక్క పైప్ లైన్ అన్నీ కూడా ఏదైతే ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న పైప్ లైన్ని కూడా కొత్తగా మళ్ళా పైప్ లైన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
Razole నియోజకవర్గంలోని ఈ ఇరుసుమండ గ్రామం చక్కని ప్రశాంతమైన వాతావరణం ఉండే గ్రామం. కొబ్బరి, మామిడి తోటలు, వరి పంటలు ఇక్కడ ప్రధాన పంట.
ఈ గ్రామంలో బ్లోఅవుట్ జరిగిన ప్రాంతానికి వంద మీటర్ల దూరంలోనే హై స్కూల్ ఉంది. కోనసీమలో ప్రతి గ్రామంలో ఉన్నట్టే ఈ గ్రామంలో కూడా ఓఎన్జీసీ రిగ్గులు రెండు ఉన్నాయి. అంతేకాకుండా ఇరుసుమండ పరిసర గ్రామాలు లక్కవరం, చింతలపల్లి, గూడపల్లి, కేశనపల్లి, శంకరగుప్తం, తూర్పుపాలెం, గొల్లపాలెం, అంతర్వేదిపాలెం, అంతర్వేది, కేశవదాసుపాలెం, మగటపల్లి, గోగునమఠం, కరవాక ఇలా ప్రతి గ్రామంలోనూ ఈ ఓఎన్జీసీ రిగ్గులు లేదా బావులు ఉన్నాయి. తరచూ ఏదో ప్రాంతంలో గ్యాస్ లీకుల అనుభవం ఇక్కడ వారికి బాగా తెలుసు.
నా పేరు రమేష్ అండి. మాది ఇరుసుమండ గ్రామం. జరిగిన ఈ బ్లోఅవుట్ జరిగిన రెండు వందల మీటర్లోనే మాగా మా ఇల్లు ఉంది. ఆ ఏళ ప్రాణాపాయం నుంచి బయటపడడం అంటే చాలా అదృష్టం. ఆ రెండు వందల మీటర్లు అన్నది చాలా దగ్గరండి. ఇది ఇళ్ళకి బాగా దగ్గరగా ఉన్నది. ఇంకా ఈ ఊరిని అనుకుని మొత్తం ఏవైతే ఉన్నాయో నాలుగు ఐదు ఓఎన్జీసీలు ఉన్నాయండి. అట్లా మీకు ల్యాండ్ మార్క్తో సుద్ధా చెప్తాం. ఇవాళ మా ఊర్లో మా రెండు వందల మీటర్లో ఒక ఓఎన్జీసీ ఉంది. చింతలపల్లి బోర్డర్ను అనుకుని రెండో ఓఎన్జీసీ ఉంది. అది మా ఊర్లో మా గ్రామంలో ఉన్నవి. అవి కాకుండా మా బోర్డర్లో ఏవైతే ఉందో లక్కవరం సెవెంత్ డే చర్చి కాడి నుంచి లోన్ ఒకటి ఉంది. అడవుపాలెం బోర్డర్లో ఒకటి ఉంది, అది అడవుపాలెం చెందుతుంది. లక్కవరం మట్టవారి గ్రూప్లో కూడా ఇంకో ఓఎన్జీసీ ఉంది. ఇలాగా మాదంతా ఓఎన్జీసీ చుట్టూరు ఉన్న గ్రామాన్ని సరైన సేఫ్టీ లేదు. ఈ ఎలా నడిపిస్తున్నారంటే రకరకాలుగా నడిపిస్తున్నారు, సరైన వ్యవస్థ ఉండదు. అక్కడ తుప్పు పట్టుకొని పైపులు ఎప్పుడు ఏం జరుగుతుంది అన్నది ఏమీ తెలియదు. ఇప్పుడు జరిగింది కాబట్టి మా దగ్గరికి వచ్చారు. జరగకపోతే వీటిని ఇలాగే నడిపిస్తారు. సరైన సేఫ్టీ విధానాలు ఉండేలాగా ప్రభుత్వం తగిన చర్య తీసుకుని మా ప్రాణాలని గుప్పిట్లో పెట్టుకుని బతుకుతున్నాం. ఈ విషయం మీద సరైన స్పందన చర్య తీసుకుని తగ్గి ఈ విధమైన సంఘటనలు జరగకుండా సరైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
చుట్టూ గోదావరి, ఒక పక్క సముద్రం ఉన్న ఈ డెల్టా ప్రాంతంలో ప్రస్తుతం నీళ్లు కలుషితమయ్యాయి. భూమి కృంగిపోయి మురుగునీరు డ్రైన్ల ద్వారా సముద్రంలోకి వెళ్ళటం లేదు అనేది మరొక ఆరోపణ. ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ గారి మాటల్లో ఈ బ్లోఅవుట్ వలన ఓఎన్జీసీ కార్యకలాపాల వలన జరిగే పరిణామాలు తెలుసుకుందాం.
నా పేరు doctor Chitturi Ganeswararao. I'm doctorate from Andhra University, marine sciences, chemical oceanography. మేము ఈ ఓఎన్జీసీ వారికి సేఫ్టీ ప్రోగ్రామ్స్ మీద ఎన్నో వర్క్షాప్స్ కండక్ట్ చేసాం, ఎగ్జిక్యూటివ్స్కి, నాన్ ఎగ్జిక్యూటివ్స్కి. సరే, ఈ ఓఎన్జీసీ యొక్క కార్యకలాపాలు జరుగుతున్నాయి. ఇవి ఒకసారి ఒకసారి ప్రమాదం జరిగితే అది ఏదో తప్పిదం అనుకోవచ్చు. రిపీటెడ్గా ఎన్నోసార్లు జరుగుతున్నాయి కాబట్టి అవి నిర్లక్ష్యం నిర్లక్ష్యము టెక్నికల్ నాలెడ్జ్ పర్ఫెక్ట్గా లేనటువంటి వ్యక్తులు చేయటం వల్ల జరుగుతున్నాయి. ఈ విధంగా మా కోనసీమ ఎన్నో సంవత్సరాల నుంచి పచ్చటి పొలాలతో, చక్కటి గాలితో, క్వాలిటీ గాలితో ఉన్నటువంటి కోనసీమ ఈ రోజుని నిప్పులు కొలుముపై carbon monoxide, carbon dioxide, uncompleted ఫాసిల్ ఫ్యూయల్స్తో కూడినటువంటి విషతుల్యాల గ్యాస్ మేము పీల్చవలసి వస్తుంది. దీనిలో నైన్టీన్ నైంటీ ఫైవ్లో జరిగినటువంటి పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగినటువంటి ఒక భారీ బ్లోఅవుట్ నుంచి కూడా ఇంతవరకు పాఠాలు నేర్చుకోలేదు. ఆ రోజున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ తీర్మానాల్లో ఏ ఒక్కటి కూడా ఇంతవరకు అమలు జరపలేదు. తద్వారా ఈ యొక్క ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఎన్నో చోట్ల ఈ ఐలాండ్ అంతా, ఈ సెంట్రల్ డెల్టా అంతా గాలిలో తేలుతున్నటువంటి పైప్ లైన్లు ఉన్నాయి. అలాగే పంట పొలాల్లో సర్ఫేస్ మీద ఉన్నాయి. ఈ దమ్ములు తినేటప్పుడు, దమ్ములు దున్నేటప్పుడు ఇనప చక్రాలు తగిలి ఏమవుతాయో అని ఎన్నిసార్లు ఎవరికి మొరపెట్టుకున్నా ఎక్కడా కూడా సరి అయినటువంటి ప్రత్యామ్నాయ మార్గాలు చూడట్లేదు. ఈ విధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ బ్లోఅవుట్లు హై ప్రెషర్ న్యాచురల్ గ్యాస్ పైకి రావటం, ఇది మండిపోవటం, అలాగే ఈ మండిపోయినటువంటి ఇవి కార్బన్ అక్యుములేషన్ అనేది ఈ గ్రీన్ లీవ్స్ మీద కార్బన్ అక్యుములేషన్ జరుగుతుంది. అలాగే పంట పొలాల్లో ఇవి ఓపెన్ చెరువుల మీద కానీ వీటి మీద కానీ ఇది డిపాజిట్ అవటం వల్ల పిహెచ్ వాల్యూలో చాలా డిఫరెన్స్ వచ్చి మా పంట పొలాలన్నీ కూడా ఎడారిగా అయిపోయే తరుణం ఆసన్నమైంది. ఎన్నో కోట్ల విలువైనటువంటి ఈ యొక్క సహజ వాయువుని తీసుకువెళ్తున్నారు. దానికి ప్రత్యామ్నాయంగా సేఫ్టీ ప్రోగ్రామ్స్ ఏమీ కూడా ఇవ్వట్లేదు. మా ఈ సెంట్రల్ డెల్టాలో సుమారుగా రెండు వందల బావులు ఉన్నవి. రెండు వందల బావుల్లో మాకు ఇక్కడ ఈ యొక్క ఇన్కంప్లీట్ ఫాజిల్ ఫ్యూయల్ బర్న్ అవ్వకుండా ఈ విధంగా ఖాళీ కాలకుండా వదిలినటువంటి గ్యాస్ను అక్యుములేట్ చేసుకుని మా బాడీలన్నీ కూడా విషతుల్యం అయిపోయినాయి. దీనికి కావలసినటువంటి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టిస్తామని బాలయోగి గారు ఉన్న టైంలో ప్రామిస్ చేసినటువంటి ఈ ఓఎన్జీసీ ఇంతవరకు ఏమీ చేయలేదు. దీనిని మాత్రం ప్రతి ఒక్కరూ పరిసరాల ప్రజలు, పాత్రికేయులు, పొలిటికల్ లీడర్సు వీళ్ళందరూ కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉన్నటువంటి అసెంబ్లీ రిపోర్ట్ని తీసి బయటికి తీసుకొచ్చి ఆ కార్యక్రమాలన్నీ కూడా నిజం చేయాలని చేస్తున్నాం. ఏదో ఓఎన్జీసీ అంటే సెంట్రల్ గవర్నమెంటు మాకు ఏదో వస్తుంది, మమ్మల్ని ఏదో ఉద్ధరిస్తారు, మా బతుకులు బాగుపడ బాగుపడతాయి అనుకుంటే వీళ్ళు కొన్ని పేరు ఊరు లేనటువంటి సబ్ కాంట్రాక్టులకు ఇచ్చేసి దీంట్లో ధన ప్రవాహం ఎలా జరుగుతుందో అనేది అర్థం చేసుకోండి. అలా బయట వాళ్ళకి ఇవ్వాల్సిన పని ఏమిటి వీళ్ళకి? The deep industries అంటే ఎక్కడా మేము వినలేదు.
ఈ ప్రోగ్రామ్స్ ఇచ్చారు. అలాగే ఈ హై ప్రెషర్ మీద ఉన్నటువంటి మా సెంట్రల్ డెల్టా అతి త్వరలో కుంగిపోతున్నది. ఇవి బంగ్లాదేశ్లో కానీ, కలకత్తా ఏరియాలో కానీ, మాల్దీవ్స్లో కానీ ఏ విధంగా కుంగుతుందో అదే విధంగా ఇది కుంగిపోవటం తథ్యం. ఇప్పుడు ఎక్కడ ఉన్నటువంటి ఈ aquaculture sun sand water, saline water భూమిలో మూడు మూడు వేల మీటర్ల నుంచి వాటర్ పైకి తీసేయటం వల్ల వాటర్లో ఉన్నటువంటి డెన్సిటీ డిఫరెన్స్ వల్ల కుంగిపోవటం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్బన్ అక్యుములేట్లు ఇవన్నీ జరగటం వల్ల పిహెచ్ వాల్యూలో చాలా తేడా వచ్చేసి land soil P H, water P H, sediment పిహెచ్లు కూడా ఇంత దారుణంగా వేరియేషన్ ఉంది. అప్పుడు స్టార్ట్ చేసినటువంటి ఆంధ్ర యూనివర్సిటీలో స్టార్ట్ చేసినటువంటి డెల్టా స్టడీ సెంటర్ ఆ రిపోర్ట్లు ఏమైందో ఇంతవరకు తెలియదు. వాళ్ళు ఏం వర్క్ చేస్తున్నారో ఇంతవరకు తెలియట్లేదు. ఆ రోజు మహానుభావుడు బాలయోగి గారు దత్తపుత్రిక అయినటువంటి ఐలాండ్ని ఈ విధంగా నిర్లక్ష్యంగా ఉది చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు బాలయోగి గారి కుమారులు ఉన్నారు కాబట్టి, హరీష్ గారు ఉన్నారు కాబట్టి ఈ విషయంపై ఆయనకు చక్కటి అవగాహన ఉంటుంది. ఇవన్నీ చూసుకుని మా ఐలాండ్ని సేవ్ చేయండి. Save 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 our island, it is very young to die. మా ఐలాండ్ చచ్చిపోతుంది, కాపాడండి. అతి యంగ్ అయినటువంటి ఎంతో ఆధునిక కాలంలో ఏర్పడినటువంటి ఈ ఐలాండ్, ఈ island central island, central delta, ఇది మునిగిపోవటానికి తథ్యంగా ఎన్నో తార్కాణాలు ఉన్నాయి. లోగడ ఈ యొక్క విషయాన్ని ఇంకొక చిన్న చిన్న ఒక ఇంకో చిన్న విషయం, ఈరోజు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఒక చిన్న ప్రోగ్రాం కండక్ట్ చేసి ఈ విషయాన్ని బాహ్య ప్రపంచానికి తెలిసినందుకు చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు.
కట్ చేద్దామండి, కన్క్లూడ్ చేద్దాం కన్క్లూడ్ చేద్దాం టైం ఎక్కువైపోతుంది.
అదేవిధంగా ఇది ఈ రోజు కాదు, నలభై సంవత్సరాల క్రితం నుంచి, యాభై సంవత్సరాల క్రితం నుంచే ఉన్నటువంటి ప్రాబ్లం. దయచేసి save our island, save our Konaseema. మా కోనసీమను రక్షించండి, మమ్మల్ని రక్షించండి, మా ఆరోగ్యాలు రక్షించండి, మా పంట పొలాలు రక్షించండి, మా పచ్చదనాన్ని రక్షించండి.
పచ్చని పల్లెల్లో బ్లోఅవుట్ వలన ఒక ఆందోళన నెలకొని ఉంది. అంతకుముందు నగరం గ్రామంలో జరిగిన బ్లోఅవుట్ వలన జరిగిన ప్రాణ ఆస్తి నష్టం చూసిన వారు ఏ అర్ధరాత్రి కనుక బ్లోఅవుట్ జరిగితే మా పరిస్థితి ఏమిటనే భయాలు వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ప్రభుత్వాలు, ఓఎన్జీసీ అధికారులు ఏదో రకంగా ఈ గ్రామాన్ని ఆదుకోవాలని, ఈ గ్రామంలో ఉన్న రిగ్గులు ఖాళీ చేయాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
నా పేరు రాంబాబు అండి. మాది ఇరుసుమండ గ్రామం. ఫోన్ చేసి బ్లోఅవుట్ జరిగి మూడు రోజులు అయిందండి. ఈరోజు ఈ రోజుకి నాలుగు రోజులు అయిందండి. నాలుగు రోజుల నుంచి కూడా ఇంకా మంట అదుపులోకి రాలేదండి. అది మాకు తీరాన్ని తీరం నష్టం వాటిల్లింది. దానివల్ల మాకు మాకు ఈ ఓఎన్జీసీ బ్లో అవుట్ అవడం వల్ల తర్వాత ఫ్యూచర్లో మాకు దీర్ఘకాల వ్యా దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే అవకాశం ఉందండి. ప్లస్ భూ భూగర్భ జలాలన్నీ కూడా కలుషితం చేసేసారు మొత్తం. రేపొద్దున్న ఎక్కడైనా మేము బోర్ వేసుకున్నా కూడా మాకు వాటర్ కూడా కలుషితం అయిపోద్ది. వాటర్ నిమిత్తం ఏంటి మాకు ఇక్కడ దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. మాకు దగ్గరగా వంద మీటర్ల దూరంలో మా ఓఎన్జీసీ ఉందండి ఇక్కడ. దీనివల్ల మాకు అనేక వ్యాధులు వచ్చే అవకాశం ఉందండి. దీన్ని మనం తక్షణమే ఈ రిగ్ని మనం మూసేయాలని మేము కోరుకుంటున్నామండి. ఇక్కడ మీకు ఈ ఓఎన్జీసీ రిగ్ని మూసేసి మా గ్రామాన్ని కాపాడతారని మేము కోరుకుంటున్నామండి. చాలా దారుణమైన పరిస్థితుల నుంచి మేము బయటపడ్డామండి. ఆ రోజు పగల కాబట్టి సరిపోయిందండి. లేదంటే నైట్ అయితే మేము ఈరోజు ఇలా మాట్లాడతాక మీ ముందు ఉండి అవకాశం కూడా లేదండి. అసలని చాలా దారుణమైన పరిస్థితి అండి. ఆ రోజు పగటాలు కాబట్టి మేము వెంటనే హుటాహుటిన మేము గ్రామాన్ని ఖాళీ చేసి మేము పక్క గ్రామానికి వెళ్ళామండి. లేదంటే ఇప్పుడు ఇది చాలా ప్రాణ నష్టం జరిగేది. ప్రస్తుతానికి ఆ ఆస్తి నష్టంతో ఆగిపోయింది. ఆస్తి నష్టమైనా మాకు తర్వాత చాలా కలుషితమైపోయి, గాలి కలుషితమైపోయి, నీరు కలుషితమైపోయి చాలా దారుణమైన పరిస్థితులు ఏర్పడతాయి. తర్వాత ఈ నాలుగు రోజుల్లో ఈ ఓఎన్జీసీ వారు ఈ సామాగ్రిని అంతా తరలించేసుకుని జాగ్రత్తగా వీళ్ళు దాటేస్తారు ఊరి నుంచి. తర్వాత మాకు దీర్ఘకాల వ్యాధులు, రకరకాల ముప్పు అవి వచ్చే అవకాశం ఉందండి. దీని గురించి ఉన్నతాధికారులు అందరూ ఆలోచించి మాకు ప్రభుత్వం సరిగ్గా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నామండి.
ఇది ఇక్కడి రైతు సమస్యే కాదు, ఇది ఒక కోనసీమ భవిష్యత్తు సమస్య. ప్రజలు అభివృద్ధికి వ్యతిరేకం కాదు, కానీ జీవితాలు ఉంటేనే అభివృద్ధి.
నా పేరు రమేష్ అండి. నేను ప్రెసిడెంట్ గారి అబ్బాయిని. మాకు మొన్న ఓఎన్జీసీ బ్లౌట్ పేలిన కాడ నుంచి చాలా ఇబ్బందిగా ఉందండి మాకు. ఏంటంటే ముఖ్యంగా మేము మాకు ఇస్తానన్న డిమాండ్లు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు రాసిమ్మన్నారు. ఆ డిమాండ్ పేపర్ని మేము రాసుకుని పట్టుకెళ్తున్నాం. కాదంటే అలాగే తీరని నష్టం జరిగింది రైతులకి. ఏ విధంగానంటే కొబ్బరి చెట్లు, పంట పొలాలు కూడా చాలా విపరీతంగా అక్కడ పాడైపోయినాయండి. వాటికి ఏ విధంగా నష్టపరిహారం ఇస్తానన్నది మేము దానికోసం కూడా అడగటానికి వెళ్తున్నాం. ఎందుకంటే అది మేము ఇంత అంత అని ప్రకటించలేమండి. ఎందుకంటారేమో ఈవేళ ఉన్న రేటుకి కొబ్బరి చెట్లకి చాలా ఇబ్బంది అండి. ఆ చుట్టుపక్కల గ్రామాలే కదండి, ఇప్పుడు మామూలుగా మా పక్కన ఇల్లులకు కూడా ఎఫెక్ట్ ఉంది అన్నట్లు వల్ల అది మొత్తం అంతా కూడా కమ్మించి ఆ పొగ మంచు ఆ మంట ఎలా ఎప్పుడు వచ్చి వచ్చిందో చాలా చెట్లన్నీ కూడా చాలా ధ్వంసం అయిపోయినాయి అందరూ. ఇవన్నిటి కోసం మేము ఈవేళ నెల నెల ఆదాయం వచ్చేది అంటే ఒక ఉద్యోగం లాంటిదండి.
కొబ్బరి రైతుకి నెల నెలకి ఆదాయం.
అది ఒక జాబ్ ఎలా ఉంటుందో గవర్నమెంట్ జాబ్ ఆ టైప్లో ఉద్యోగం వచ్చేది ఆ టైప్ కాబట్టి జనాలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి. రైతులైతే ఈవేళ చాలా దిగ్బంధికి గురైపోయి ఉన్నారండి రైతులు. వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారండి. అలాగే స్థానికులందరూ కూడా మాకు నిన్న వాళ్ళందరూ వచ్చి మాకు ఎమ్మెల్యే గారు ఇస్తానన్నది ఏదో అది మాకు ఈ రకంగా కుదరదు, మా డిమాండ్లు వేరే ఉన్నాయని చెప్పేసి మేము అందరం మాట్లాడుకోవడం జరిగిందండి. అది లెటర్ రూపంలో ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, కలెక్టర్ గారికి, మినిస్టర్ గారికి ఇవ్వటానికి మేము వెళ్తున్నామండి.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.
ఏమండి, ఏంటి వెనకాల ఉన్నది అది ఏంటండి అది సైటు?
ధన్యవాదములు.
రిగ్గును
రిగ్గా? ఏ రిగ్గు?
పోలీసులు
ఇంతకుముందు ఇక్కడ వర్క్ చేశారా?
ఎవరు
ఫోన్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా ఎందుకు వదిలేశారు మరి ఓపెన్ కానీ?
అదే పర్లేదు వదిలేరు. పో పోలీసులు వస్తున్నారు.
వస్తున్నారు పోలీసులు వస్తున్నారా?
అదే వెళ్ళిపోరు అంతే. మళ్ళీ
ఎప్పుడండి?
ఇప్పుడు ఇప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం
పర్లేదని వదిలేశారంటారా?
కదా, ఆయిల్ పెట్రోల్ పడలేదంట కదా అని వదిలేసి వెళ్ళిపోరు. పోలీసులు వస్తా వస్తా ఉంటున్నారు,
అప్పుడు వచ్చి చూసుకుంటారా?
కార్లు వస్తున్నారు.
ఏంటండి మీరు చేస్తున్నారేంటి? ఏం చేస్తున్నారు?
ఏ లేదు, పని పని లేదు లేక
ఏంలండి? ఎంత వస్తుందండి ఏనలు తెస్తేనే?
రెండు వందలు మూడు
కేజీలు లెక్కన అయ్యి
ఏ లేదు కట్టలే.
కట్టల లెక్కన?